సంఘంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో భక్తుల సహకారంతో అమ్మవారికి కాసులహారం, వడ్డానం, తాళిబొట్టు సమర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కాసులహారం, వడ్డానం, తాళిబొట్లను పల్లకిపై ఉంచి గ్రామంలో గ్రామోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులు అమ్మవారికి సమర్పించి కాసులహారం, వడ్డానం, తాళిబొట్టులను దర్శించుకున్నారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి కాసులహారం, వడ్డానం, తాళిబొట్టులను సమర్పించారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఆహుతః ఉదగ్నే.
సంఘంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో భక్తుల సహకారంతో అమ్మవారికి కాసులహారం, వడ్డానం, తాళిబొట్టు సమర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కాసులహారం, వడ్డానం, తాళిబొట్లను పల్లకిపై ఉంచి గ్రామంలో గ్రామోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులు అమ్మవారికి సమర్పించి కాసులహారం, వడ్డానం, తాళిబొట్టులను దర్శించుకున్నారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి కాసులహారం, వడ్డానం, తాళిబొట్టులను సమర్పించారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.